నమస్కారం.
సార్ సార్ నమస్కారం నమస్కారం మల్లికార్జున గారు.
హాయ్ పిల్లలు, నమస్కారం. హాయ్.
జెండా మనకి జెండా కావాలి ఈయన సార్.
మ్మ్. ఎక్కువ హైట్ అవుతుందా?
చేసినప్పుడు దాంట్లో మధ్యలో రాట్నం ఉండేది.
మ్మ్?
వారు చేసినప్పుడు, డిజైన్ చేసినప్పుడు రాట్నం ఉండేది మధ్యలో.
మ్మ్.
చెప్తాను.
నెహ్రూ గారి టైంలో అది అశోక్ చక్రం సార్.
మార్చారు.
మనకి జెండా ముఖ్యంగా రెండవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు మూడు ఫేజుల్లో చేయమని చెప్పడం జరిగింది సార్.
మ్మ్.
రెండవ తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు కూడా ఈ జెండా యొక్క వాలంటీర్స్ అంతా కూడా రిజిస్టర్ చేసుకోవడం సార్.
మ్మ్.
దీనిలో ప్రధానంగా ఈ జెండా ఏ విధంగా ఆవిర్భవించింది, స్వాతంత్ర ఉద్యమంలో ఎలాగ స్ఫూర్తి తెచ్చింది, తర్వాత ఎలాగనేది సార్. ముఖ్యంగా పింగళి వెంకయ్య గారి ద్వారా మనకి జెండా ఆవిర్భావం జరిగింది సార్.
మ్మ్. మ్మ్.
పంతొమ్మిది వందల ఆరులో వందే మాతరమైన మొట్టమొదటి జెండా పెడితే బ్రిటిష్ వాళ్ళు దీన్ని అలౌ చేయలేదు సార్. తర్వాత ఈ జెండాని రకరకాల రూపాల్లో ఇదైంది సార్.
మ్మ్.
అల్టిమేట్గా మనకి విజయవాడలో కాంగ్రెస్ సభలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఈ మూడు రంగుల జెండా విత్ చరకాతో యాక్సెప్ట్ చేశారు సార్.
మ్మ్.
తర్వాత ఇది రూపాంతరం చెందింది సార్. చరకా బదులు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి ఈ ధర్మచక్రం, తర్వాత ఈ రంగులు అనేటువంటి రిలీజియన్ చూపుతున్నాయని, రిలీజియన్ కాదు, ఈ రంగులు అనేటువంటివి మనిషి యొక్క గుణగణాలకి ధైర్య సాహసాలకు ఆరెంజ్ సార్, ఇదేమో శాంతి సత్యానికి, ఇదేమో శౌర్యము సంతానోత్పత్తికి అనే కాన్సెప్ట్ని తీసుకుని దీన్ని డెవలప్ చేశారు సార్. ఈ క్రెడిట్ అంతా కూడా వెంకయ్య గారు.
మ్మ్.
తర్వాత దానిలో భాగంగానే ఈ తపాలా స్టాంప్ని ఆకాశవాణి కూడా పేరు పెట్టడం జరిగింది సార్.
మ్మ్.
ఈ విధంగా ఉన్నటువంటిది ఈ మూడు రకాలుగా చేస్తున్నాం సార్. ఈరోజు తమరు స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ని ఇక్కడ ఆవిష్కరించారు సార్.
మ్మ్.
ఇదే ప్రోగ్రామ్ని అన్ని జిల్లాల్లో కలెక్టర్స్ కూడా చేస్తున్నారు సార్.
మ్మ్.
పదమూడు నుంచి పద్నాలుగు వరకు ఈ జెండాలు ప్రతి ఇంటి మీద పెట్టుకోవాలనేటువంటి స్ఫూర్తితో ఇది చేయడం జరిగింది సార్. ఇది ఇది సార్, ఇది నుంచి పింగళి వెంకయ్య గారి జీవిత ఇది సార్. బట్ల పెనుమర్రులో పద్దెనిమిది డెబ్బై ఆరులో ఆయన పుట్టడం జరిగింది సార్. తర్వాత ఆ స్కూల్ సార్ ఇది సార్. తర్వాత he was a great scientist sir.
మ్మ్.
తర్వాత దక్షిణాఫ్రికా వెళ్ళి ఆ యుద్ధంలో ఇది ఉన్నప్పుడు వలసవాదులకి బ్రిటిష్ వాళ్ళకి జరుగుతున్నప్పుడు బ్రిటిష్ వాళ్ళ తరపున వెళ్ళి అప్పుడు గాంధీ గారితో పరిచయం ఏర్పడుకుని గాంధీతో అనుబంధంగా ఉండి ఆ ఉద్యమానికి ప్రేరించి ఆయనతో పనిచేయడం జరిగింది సార్.
మ్మ్.
తర్వాత ఈయన పత్తిలో కూడా చాలా పరిశోధనలు చేశారు సార్. అందువల్ల పత్తి వెంకయ్యని కూడా అంటూ ఉంటారు సార్.
మ్మ్.
చాలా నిరాడంబర జీవి సార్. మిలిటరీ వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో ఒక చిన్న గుడిసెలో చిట్టినగర్లో ఆయన ఉండేవాడు సార్.
మ్మ్.
చివరి సమయంలో ఆ ఫోటో సార్.
ఏంటి పిల్లలు? Hi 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 ఏ హాయ్ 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 హాయ్. నిలబడుకోండి అట్లా అందరూ నిల అటు చూడండి, అటు చూడండి. ఏ పిల్లలు అటు చూడండి. ఫోటో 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 గాంధీజీతో ఆటరా. అటు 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 వాడే. పాపం గాంధీజీ
ఇట్లాగే ఇవ్వండి సార్ చేతి. బాబు చేతి.
పట్టుకోమ్మా, అటు చూడు. Good. Hi. Bye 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 bye. నీకే బాయ్ బాయ్.